మీ అందరికీ నమస్కారం. ముందున్న టీడీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈరోజు జయహో బీసీ సభ అంటే మన బీసీలకి మన టీడీపీ పార్టీ ఏం చేసింది అనేది అందరూ బాగా చక్కగా చెప్పారు. నేను ఇంకొక పాయింట్ యాడ్ చేయడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఈరోజు ఇక్కడ కూర్చున్నాము అంటే ఎందుకు కూర్చున్నామంటే రాబోయే ఎలక్షన్స్ ఇంకొక 40 రోజులు ఉన్నాయి. దానికి మనము ఎట్లాగా పనిచేయాలి, మన పార్టీని ఎట్లా గెలిపించుకోవాలి, మన నాయకుల్ని విజయ్ కుమార్ గారిని ఎట్లా గెలిపించుకోవాలి, చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా సీఎం చేయాలి అనేదే కాన్సెప్ట్ తోటి ఈరోజు మనం కూర్చున్నాం. ఇదే సమయంలో మనం ఒకసారి ఆలోచించుకోవాలి, టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన బీసీలకి ఏ విధంగా ఆదుకుంది, ఈ గత 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వము మన బీసీలకి ఏం చేసింది అనేది ఇప్పుడు ఆలోచించుకొని ఒకసారి గట్టిగా ఆలోచిస్తే వచ్చే ఎలక్షన్లో ఎవరికి ఓటేయాలి అనేది మనకి ఆన్సర్ ఆటోమేటిక్గా తెలుస్తుంది. అదొకటి. దాని తర్వాత నేను గట్టిగా నమ్మేది ఏంటంటే టీడీపీ బీసీలని బాగా నమ్ముకున్నారు, బీసీలు టీడీపీని కూడా బాగా నమ్ముకున్నారు. నేను దానికి ఇంకొక పాయింట్ యాడ్ చేస్తానండి. మన పార్టీ బాగుండాలి అంటే మన బీసీలు ఆర్థికంగాను రాజకీయంగాను బాగుండి ఎదిగితేనే మన పార్టీ బాగుంటుంది. మన రాష్ట్రం కూడా బాగుండాలంటే మీరు ఆర్థికంగాను మీరు రాజకీయంగాను ఎదిగితేనే మన రాష్ట్రం బాగుంటుంది అనేది నేను గట్టిగా నమ్ముతున్నాను. దీనికి మన రాష్ట్రానికి మన బీసీలకి బాగా ఎవరు మనకి అందుబాటులో ఉంటారు అంటే 15 ఏళ్ల నుంచి విజయ్ కుమార్ గారు ఓడిపోయినా కానీ గెలిచినా కానీ అందరినీ అంటబెట్టుకొని ఉన్నారు. ఆయనంత సిన్సియర్గా, నేను ఆయన తమ్ముడిని, ఆయన గురించి డబ్బా కొట్టకూడదు కానీ బట్ ఎవరైనా కానీ ఎవరు నేను చెప్పింది ఎవరు తప్పని అనలేరు. కానీ 15 ఏళ్లలో ఒక నాయకుడు ఇంత సిన్సియర్గా పనిచేశారంటే ఎవరు ఆయనకంటే ఇక్కడ ఎవరు లేరు. సో నేను తమ్ముడిగా ఈసారి వచ్చే ఎలక్షన్లో మీరు ఒకసారి గెలిపించి ఆయన కష్టాన్ని ఒకసారి అయినా ఈసారైనా గుర్తించి మీరు ఓట్లేస్తారని ఆశిస్తూ కోరుతున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా thanks.